అది కుంటామే, కాకపోతే అది పూటకు ఐదు ఐదు లీటర్లు ఇస్తుంది. అంటే రెండు కలిపి ఒక ఎనిమిది లీటర్లు అయినా ఇస్తుంది. అక్కడైతే మా వాళ్ళు అయితే పిండి చల్లుతాళ్ళు. ఇదైతే ఒకటే ఒరుడు ఒరుతుంది. ఒరుడాడు ఒకసారి. అమ్మో ఎంత క్యూటో. దీనికి కూడా ఏం కావద్దు, మంచిగా చల్లగా బతుకు. ఇది కూడా ఆడపిల్లనే, నువ్వు కూడా మస్తు పిల్లలే పెట్టేసాయి, ఓకేనా? ఆవు ఏడవకు, ఓకేనా డాడీ? మేము అమ్మ వస్తుంది దానికోసం, వాళ్ళ అమ్మ కోసం అయితే దొరుకుతుంది. ఆకలి అవుతుంది అట్టుంది. అగ్గు ఆకలి అవుతుందా డాడీ? ఆవు ఆకలి అవుతుందా? ఇది కూడా ఆడపిల్లనే. అగ్గు ఆడపిల్లనట. ఎంత క్యూటో. నువ్వు ఆడపిల్లవానే? ఆడపిల్లవా? బంగారు తల్లి, బంగారు తల్లి, ఆడపిల్లవా? ఆడపిల్లవా? బా అది గడ్డి మేసి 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 పాలని తయారు చేసుకొని దీనికోసం వస్తుంది. తల్లి ప్రేమ తల్లి ప్రేమనే. వీటి సైగలు చూసినావా? అది ఆడుంటే ఇది ఈడ వరుడే వరుడు. మంచిది అది, కుంటి కాలు అయినా కూడా మంచిగానే పాలు ఇస్తుంది. ఇది పడుకుంటుంది ఇది బంగారు తల్లి.